హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్. ఇది మా బాబు అయితే లేసినాడు అనమాట. ఇప్పుడు సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది టైము. నేనైతే వంట అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు లేట్గా లేసినాడు అనమాట మా బాబు అయితే. చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇదైతే రైతా అనమాట. టమాటో బాత్ చేసిన ఈరోజు అయితే. అయితే కొంచెం క్యారెట్ హల్వా చేసినాను అనమాట. చూపిస్తాను మీకు. ఇది రైతా అండి. ఇది వచ్చేసి క్యారెట్ హల్వా చేస్తున్నాను ఈరోజు, కొంచెం చేసినాను అంతేని. ఇది టమాటో రైస్ అనమాట. చూడండి, టమాటో రైస్ ఇది అంతా కూడా బాగా కలపాలి ఇప్పుడు. టమాటో రైస్కి అయితే రైతా అనమాట. అలాగే ఏదైనా కొంచెం స్వీట్ అనేసి ఇచ్చేసినాను. కాఫీ ఏం చేయలేదు, ఇప్పుడు చేసుకోవాలి. ಹೋಗು, ಕವರ್ ಏನೋ ಹಾಕಬೇಡಪ್ಪ.
ಚಿನ್ನ ಚಿನ್ನ ಬಂಗಾರಿ, ಬಿಜ್ಜಿ ಬಂಗಾರಿ, ಚಿನ್ನ ಚಿನ್ನ ಬಂಗಾರಿ, ಚಿಟ್ಟಿ ಬಂಗಾರಿ. ಬೇಡ, ಅಲ್ಲೇ ಇರು. ಚಿಟ್ಟಿ ತತ್ತೀನಿ ಹೋಗಿ, ಅಲ್ಲೇ ಇರು, ಅಲ್ಲೇ ಇರು. ಜಿಟ್ಟಿ ತತ್ತೀನಲ್ಲ ನಾನು.
ఇక్కడైతే మా ఆయనకి బాక్స్ అయితే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను అనమాట.
ಬಾಯ್ ಬಂಗಾರಿ,
బాయ్ మా డాడీగా.
ಟಾಟಾ ಬಾಯ್.
హాయ్.
ಇಲ್ಲೋಡು, ಆಟಾಡ್ತಾನೆ ಬಿಡು.
ಚಾರ್ಜರು ಎಲ್ಲ ಬ್ಲೂಟೂತ್ ಇಕ್కంಡ ಈಗ డాడీ ಹೋಗ್ತೈತೆ ನೋಡು. ಬಾಯ್ ಬಾಯ್ ಮಾಡು, ಬಾಯ್ ಮಾಡು. ఇక్కడైతే మా ఆయన అయితే బయలుదేరినాడు అనమాట. ఇంకా సాయంత్రం వరకు నేను మా బాబాయ్ ఉండాలి. అసలు బోర్ కొడుతుంది ఇంట్లో అయితే. అసలు ఊళ్ళో అయితే ఎక్కడైనా వేరే వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళి అలా టైం పాస్ చేయొచ్చు. ఇక్కడ అలా కాదు కదా, ఇంట్లోనే ఉండాలన్నమాట. హాయ్ అండి, ఇప్పుడైతే టైము త్రీ ఓ క్లాక్ అయింది. మా బాబు చూడండి ఆడుకుంటూ అన్నాడు. బామ్మ బా బా.
ఈ ఎండలు చూడండి ఎట్లున్నాయో అసలు, విపరీతంగా ఉన్నాయి ఎండలు అయితే. బయటకి వెళ్ళేదానికి కూడా అవ్వదన్నమాట, అట్లున్నాయంట. ಅವರು ಹೋಯ್ತಾರೆ, ನಿನ್ನ ನಾನು ಹೋಗ್ತೀನಿ, బాయ్ బా. ఇంకా బట్టలు ఉన్నాయన్నమాట మడత పెట్టేవి, మడత పెట్టేయాలి. ఇక్కడ చూడండి మా బాబు ఏం చేస్తున్నాడో. ఇక్కడ నేనైతే కాఫీకి అయితే పాలు పెట్టినాను అనమాట. బుజ్జమ్మ ఓయ్ ఓయ్ హాయ్ మేడమ్మా. కాఫీ అయితే రెడీ అయిందనమాట. ఇంకా మా బాబుకి అయితే ఒక బనానా అయితే ఇచ్చేస్తాను, వాడు తింటే తింటియా? తినమ్మా. ఇక్కడైతే సంక్రాంతికి వస్తున్న మూవీ చూస్తాను అనమాట.
ఓం శ్రీ మంగళగౌరీదేవ్యై నమః.
అప్పుడే చూస్తున్నాను కానీ
అమ్మా, ఈ వ్రతఫలం భర్త క్షేమం మాత్రమే కాదు, భర్త పరాయి ఆడదాని వైపు కన్నెత్తి కూడా.
ఇంకోసారి చూస్తాను అనమాట. కామెడీ బాగుంది కదండి మూవీలో అయితే. వీడు చూడండి,
అమ్మా భజన బృందం.
వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తుండండి ఫ్రెండ్స్, సరేనా? ఇక్కడ చూడండి ఈవినింగ్ అయిందనమాట. ఇక్కడ పిల్లలంతా కూడా ఆడుకుంటూ అంటారు. మా బాబు దగ్గరికి అయితే వచ్చినారనమాట ఆడుకోవడానికి అయితే. ఎంత బాగా ఆడుకుంటా అన్నారు చూడండి అసలు.
ఇక్కడైతే కూరగాయలు కూడా వచ్చినాయన్నమాట. నేనేం తీసుకోలేదు, ఇంట్లో ఉన్నాయి. మేము మార్కెట్కే వెళ్ళి తీసుకుంటాం అన్నమాట ఎప్పుడు కూడా. ఏ తుమ్మడు తుమ్మడు.
అంటే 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 ಇಲ್ಲಿ ಕುತ್ಕೊಳ್ಳ, ಹಿಂಗೆ ಕುತ್ಕೊಳ್ಳೋದು, ಹಿಂಗೆ ಬರೋದು. ಗಾಡಿಗಳಿಗೆ ನೀ ಪೈಂಟ್ ಹೊಡ್ಸ್ಕೊಂಡ್ಬಿಡ್ಬೇಕು, ಮಾಡ್ಕೊ.
ఇక్కడైతే మా ఆయన వచ్చినారనమాట, చికెన్ తీసుకొచ్చినారు. కబాబ్ చేద్దాం తీసుకుని రా అని చెప్తున్నాను అనమాట. అందుకనేసి దానికి కావాల్సినవన్నీ తీసుకొచ్చినాడు అనమాట. ಎಷ್ಟಿದು ಕೊತ್ತಂಬರಿ ಸೊಪ್ಪು ಪುದೀನ?
ಹತ್ತು ರೂಪಾಯಿ, ಅರ್ಧ ರೂಪಾಯಿ ಬೇಡ ಬುಜ್ಜಿ.
ಚಿಕನ್ ಸಣ್ಣದಾಗಿ ಕಟ್ ಮಾಡಿಸಿದ್ಯಾ ಹೆಂಗೆ?
ಸಣ್ಣದಾಗೆ.
ಹ್ಞೂ చికెన్ చేద్దాం, చికెన్ కబాబ్ ಮಾಡೋಣ. ఇక్కడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. కబాబ్కి అయితే కలిపేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం ముందు. ఇది వచ్చేసి మసాలా అంతా మిక్సీ పట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, మసాలా అంతా కూడా మిక్సీ పట్టుకున్నదంతా కూడా వేసి కలిపేసినాను అనమాట. ఇది ఇలాగే కొంతసేపు అయితే ఉడికించుకో ఉడికించుకొనేసి తర్వాత కొంతసేపు అయిన తర్వాత అయితే వాటర్ వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఒక సైడ్లో చికెన్ ఉడుకుతుంది, ఒక సైడ్ అయితే మా బాబుకి అయితే ఎగ్ ఉడకపెట్టేసినాను, అది కూడా అవుతుంది. కబాబ్కి అయితే పెట్టేసినాను అనమాట, వేసినాను. ఇక్కడ మన కర్రీ కూడా రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ. ఇక్కడ రైస్ కూడా పెట్టేసినాను అనమాట. అయితే మా బాబు ఏడుస్తుంటే నేను వచ్చేసి పడుకోబెట్టేస్తున్నాను అనమాట. వాడు దాక్కుంటాడు. అంతలోపు మా ఆయన అయితే లంచ్ చేసినాను అనమాట.
అయితే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆఫ్ ಮಾಡಿ గ్యాస్
ఎక్కడ ఉన్నావు? చేస్తాను, వస్తాను. చూడండి.
వచ్చేసింది అనమాట. కబాబ్ అయితే అయిపోయింది. నేనే అనమాట, నేనైతే తిన్నాను, సూపర్గా ఉన్నాయి కబాబ్ అయితే. రైస్ కూడా అయింది. మా బాబు అయితే పడుకున్నాడండి ఇప్పుడు. మా ఆయన అయితే బయటకు వెళ్ళినాడు అనమాట. ఇంకా ఇది అయిపోతే తినేయడం అనమాట. కర్రీ కూడా సూపర్గా వచ్చింది. అప్పుడు టేస్ట్ కూడా చేస్తున్నాను నేను. ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మంచి వీడియోతో కలుసుకుందాం, బాయ్.